నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఏంటి మళ్ళీ మొక్కలు కొమ్మలు అన్నీ పట్టుకొచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, నిజమే. మనసు ఎక్కడ నిండుతుందండి? నిండనే నిండదు. ఎక్కడికి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా నాకేం కావాలి అనుకునే అది ఆలోచన. ఇవాళ కిట్టి పార్టీకి వెళ్ళాను అనమాట. అక్కడి నుంచి నేను రాధా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇల్లు పేరు కూడా రాధాకృష్ణ బృందావనం అనమాట. ఆ బృందావనంలాగే అనిపిస్తుంది అనమాట. ఎన్ని మొక్కలు, ఆవిడ ఓపిక్కి, ఆవిడ కళాత్మకకి నిజంగా జోహార్లండి. మేమిద్దరం కలిసి శ్రీ సాయి లక్ష్మీ నర్సరీకి కూడా వెళ్ళాం. అక్కడ ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను, ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. చాలా మంచి కుండీలు మొక్కలు అక్కడ ఉన్నాయన్నమాట. నేను కొన్ని తెచ్చుకున్నాను వస్తూ ఉంటే.
సార్, దేనికి చేస్తున్నారు ఇది?
గో గ్రీన్ అండి.
Go green.
Greenery, importance of the greenery and the plantation.
Okay. A school పిల్లలండి? గ్రీన్.
వచ్చేస్తుంటేనండి ఒక పిల్లల ర్యాలీ చాలా పెద్దది కనపడింది అనమాట. సుబ్బారావు ఆ పాప అని చెప్పేసి కారాపించి దిగానమాట. ఎంతమంది పిల్లలు అనమాట. గ్రీన్ వుడ్ స్కూల్ నుంచి వాళ్ళు గో గ్రీన్ అనే కాన్సెప్ట్తో పిల్లలందరితోనూ మొక్కల యొక్క ఆవశ్యకత, వాటి ఇంపార్టెన్స్ ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఇలా ర్యాలీ చేస్తున్నారనమాట. ఎంత సిస్టమేటిక్గా వెళ్తున్నారోనండి, ఎంత దూరం నుంచి వచ్చారో, ఎక్కడికి వెళ్తున్నారో.
నైస్ వర్క్ అమ్మా, కీప్ it. మీరందరూ కూడా ప్లాంట్స్ పెంచాలి, ఓకే? మా అందరికీ మీరే ఇన్స్పిరేషన్ కావాలి. ఓ.
నిజమేనండి, మొక్కల పట్ల అవగాహన అందరికీ రావాలి కదా. అది పిల్లల ద్వారా చెప్పించడం నాకు చాలా నచ్చింది. ఇక ఇంటికి రాగానే క్లైమేట్ చాలా బాగుందనమాట. ఈవినింగ్ కావస్తుంది, చాలా టైమే పెట్టింది నాకు. సరే, క్లైమేట్ కూడా బాగుంది కదా అని విత్తనాలన్నీ కొద్దిగా తెచ్చుకుని వేసుకున్నాను. ఈ కొమ్మలన్నీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. దీంట్లో చాలా కోలేసు, ఇంకో 2-3 రకాల చామంతులు ఇచ్చారు. తర్వాత పసుపు కనకాంబరం అండి మెయిన్. ఆంటీని ఇదే అడిగాను అనమాట ఫోన్ చేసి నాకు కావాలి అని. సరే, ఆ విషయం దీనికి ఒక స్టోరీ ఉంది, చెప్తాను. మరి వింటారా నా స్టోరీ? <laughs> మా ఇంట్లో ఒక చిన్న పసుపు కనకాంబరం మొక్క ఉండేదనమాట. ఆ మొక్క పాత ఇంట్లో అయితే అది ఎప్పుడు చూసినా 2-3 పూలు పూస్తూ ఉండేది. గిడసబారిపోయిందంటారు చూసారా, అలా అయిపోయిందనమాట. ఆ గిడసబారిపోయిన పువ్వు మొక్క నుంచి 2-3 పువ్వులు వస్తూ ఉండేవి అనమాట. కానీ ఎంత దృఢంగా ఉండేదో పువ్వు, మంచి బ్రైట్ పసుపు కలర్లో ఉండేదనమాట. ఒకసారి ఆ కుండీని తీసి రీపాట్ చేసుకుందాము, లేకపోతే వేరే కుండీలో వేద్దాము, లేకపోతే మొక్క అంత బాగాలేదు కదా తీసేద్దాము అనుకున్నానండి.
ఎప్పుడైతే మట్టి తీసానో దాంట్లో ఎన్ని పిలకలు ఉన్నాయోనండి. నిజంగా చూసి నేను స్టన్ అయిపోయానమాట. చాలా ఏడుపు కూడా వచ్చేసింది నాకు ఆ మొక్కను చూసి. అమ్మ నిన్ను తీసి పారేద్దాం అనుకున్నానా, నువ్వు నేను బతికే ఉన్నానని చెప్పడం కోసమే 2-3 పూలు పూస్తున్నావు. ఎక్కడ ఎండిపోతే, ఎక్కడ మొక్క వాడిపోతే నేను తీసేస్తాను అని నేను ఇచ్చే బలమైన మట్టి లేకుండా ఉండడం వలన నువ్వు నీ ఉన్న బలాన్ని నీ సంతానాన్ని పెంచుకోవడానికి వాడావా అనిపించింది అనమాట నాకు. చాలా అండి, చాలా ఆనందం అనిపించింది, బాధ అనిపించింది ఆ మొక్కను చూసా అనమాట. కానీ నేను ఆ మొక్క నుండి ఒకటి నేర్చుకున్నానండి. మనం అనువు కాని చోట అధికులు మనరాదు అన్న సామెత గుర్తొచ్చిందనమాట. తను ఉన్నానన్న ఉనికిని చాటుతూనే 2-3 పూలతో ఆర్భాటానికి ఎక్కువ పూలు పోయకుండా ఉన్న కొద్ది బలాన్ని తన సంతతిని పెంచుకోవడానికి చూపింది చూసారా, అది నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. అదే మనం కూడా మనం ఆర్భాటం పైకి పోకుండా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ మన లోపల మన బలాన్ని నైజాన్ని పెంచుకోవాలి కదా. ఎలా అనిపించింది కదా? ఇది నా భావన, నా అనుభవం. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండేనా? నమస్తే.